Pastor Praveen case ఎంతవరకు వచ్చింది, ఏమయ్యింది, ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మీకు లేటెస్ట్గా అందిన సమాచారం ప్రకారము పాస్టర్ ప్రవీణ్కు సంబంధించి ఏం జరిగింది అని చెప్పి మీరు అనుకుంటూ ఉన్నారు? కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు స్పష్టంగా, నిర్మోహమాటంగా, నిర్భయంగా, నిర్ద్వంద్వంగా రాసి మాతో పంచుకోండి. మనం విషయం లోపలికి వెళ్ళడం కంటే ముందు ఫస్ట్ అండి, పోలీస్ డిపార్ట్మెంట్ను మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకు అనంటే పాస్టర్ ప్రవీణ్ ఒక యాక్సిడెంట్లో ఆయన మరణించగానే ఇది యాక్సిడెంట్ కాదు, ఇతన్ని ఎవరో కొట్టి చంపారు, దాడి చేశారు, మొహం మీద గీతలు పడ్డాయి, బైక్ ఇలా అయ్యింది, ఎవరో ఇతన్ని కావాలనే హింసించో దాడి చేసో చంపారు, అది యాక్సిడెంట్ కాదు అని క్రైస్తవులు చాలామంది రోడ్డు మీదకి వచ్చారు. కొంతమంది అయితే డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వానికి వార్నింగ్ ఇస్తున్నటువంటి భాష కూడా మాట్లాడారు. రాష్ట్రం అగ్నిగుండం అయిపోతుంది అన్న వాక్యాలు వాడినటువంటి వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా ఆ పాస్టర్ ప్రవీణ్ హత్యకు గురయ్యుంటాడు అని భావోద్వేగాలతో బలంగా నమ్మినటువంటి వాళ్ళు కూడా క్రైస్తవులలో కొంతమంది ఉన్నారు. సో పోలీస్ డిపార్ట్మెంట్ చాలా రెస్పాన్సిబుల్గా రెండు వందల నుంచి మూడు వందల వరకు సీసీటీవీ ఫుటేజీలు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు అన్ని కెమెరాలు మొత్తం తూర్పారా పట్టారు. మొత్తం అండి కెమెరాలు మొత్తం చాలా లోతుగా పరిశీలించారు, డేటా అనలైజ్ చేశారు. సో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పటికే కొన్ని వీడియోలు రిలీజ్ చేశారు, మరికొన్ని వీడియోలు కూడా బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. సో మనకు నచ్చినది ఒకటి ఉంటుంది, సత్యం ఒకటి ఉండొచ్చు. అంత మాత్రం చేత మనకు నచ్చిందే ఖచ్చితంగా సత్యం అయ్యి ఉండాలి అని పొరపాటున కూడా అనుకోవద్దు. సత్యం సత్యమే, మనకు నచ్చినవి నచ్చనివి ఇవన్నీ నిరంతరం మన జీవితంలో ఉంటాయి. అలాంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉంటాయి. కానీ మనకు నచ్చిందా నచ్చలేదా ఇది కాదండి పాయింట్. నిజంగా ఏం జరిగింది, సత్యం ఏమిటి, నిజం నిగ్గు తేల్చి దాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎప్పుడైనా కానీ. సేమ్ పాస్టర్ ప్రవీణ్ పగడాల ఆయన జీవితానికి సంబంధించి కూడా అది అత్యంత బాధాకరమైన విషయము, ఆయన యాక్సిడెంట్లో మరణించడం అన్నది. ఇంకా చాలామంది ఈయనను ఖచ్చితంగా ఎవరో ఒకరు కొట్టి చంపేసి ఉంటారు అని చెప్పి బలంగా నమ్మే విధంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్, కొంతమంది పాస్టర్లు కావచ్చు, కొంతమంది క్రైస్తవులు కావచ్చు, లేదు మరికొంతమంది కావచ్చు, విపరీతంగా అండి ప్రభుత్వం మీద బురద చల్లడం ఒకటి, పోలీస్ డిపార్ట్మెంట్ మీద బురద చల్లడం ఒకటి, హిందూ మతానికి చెందిన ఆధ్యాత్మికవేత్తల మీద, లేదు హిందూ మతానికి చెందినటువంటి వాళ్ళ మీద కొంతమంది మీద బురద జల్లే ప్రయత్నం చేయడం ఒకటి, ఇవన్నీ అండి రకరకాలుగా గత రెండు నుంచి మూడు రోజులుగా చోటు చేసుకుంటూ ఉన్నాయి. అయితే ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడే సంయమనం పాటించి ఆలోచించి కనీసం పోలీసులకు బ్రీతింగ్ స్పేస్ అయినా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది కదండి. డెఫినెట్గా క్రైస్తవులు బయటకు వచ్చి ఇది ఖచ్చితంగా యాక్సిడెంట్ లాగా లేదు అని చెప్పి అడగడంలోనూ ప్రశ్నించడంలోనూ ఏమీ తప్పులేదు. వాళ్ళు అలా అడిగినందుకే కదా పోలీసులు మొత్తం ఇప్పుడు కెమెరాలన్నీ తూర్పారాబట్టి ఎక్కడెక్కడ ప్రవీణ్ ఆగాడు, ఏం చేశాడు, ఇవన్నీ కూడా మొత్తం డేటా బయటికి ఇస్తూ ఉన్నారు. సో ప్రవీణ్ విషయానికి వస్తే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సమీపంలో మృతి చెందాడు క్రైస్తవ బోధకుడు, క్రైస్తవ మత ప్రచారకుడు ప్రవీణ్ పగడాల. ఆ కేసును పోలీసులైతే చాలా వేగంగా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. టీమ్స్ టీమ్స్ అండి ఫుల్ పనిచేస్తూ ఉన్నాయి. అసలు ప్రవీణ్ బయలుదేరి రాజమండ్రికి వచ్చే లోపు ఆ మధ్యలో ఎక్కడెక్కడ ఏమేం జరిగింది అని చెప్పి సీసీటీవీ ఫుటేజీలు, అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలి అని అంటే నెంబర్ మనం చెప్పలేం కానీ రెండు వందల నుంచి మూడు వందల మధ్యలో సీసీటీవీ కెమెరాల ఫుటేజ్ను పరిశీలించినట్టుగా తెలుస్తోంది. ఇద్దరు డిఎస్పీల పర్యవేక్షణలో సిఐలు, ఎస్ఐలతో కూడిన ఇరవై మంది బృందం వేర్వేరు ప్రాంతాల్లో ఆధారాలు ఇంకా సేకరిస్తూ ఉన్నారు. అయితే బయటకు వచ్చినటువంటి ఫోటోలు, సీసీటీవీ ఫుటేజ్ల మీద విశ్లేషణ చేసి మరికొంతమందిని విచారణ కూడా చేస్తూ ఉన్నారు. ఆ రోజు ప్రవీణ్ పగడాల చేసిన యూపీఐ చెల్లింపుల మీద కూడా ఆ ట్రాన్సాక్షన్స్కు సంబంధించి వివరాలు అవన్నీ కూడా కొంత సేకరించారు, మరికొన్ని సేకరిస్తూ ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే అండి ఈ ప్రవీణ్ పగడాల రెండు చోట్ల మద్యం కొన్నట్టుగా రకరకాల వీడియోలు అవన్నీ బయటకు వచ్చాయి. ఒకటి కోదాడ దగ్గర మద్యం కొన్నట్టుగా కొన్ని వీడియోలు బయటకు వచ్చాయి. అలాగే ఇంకా దాదాపు ఆయన రాజమండ్రికి రీచ్ అయ్యే టైముకు, అంటే దాదాపు ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు అక్కడ కూడా ఆయన మద్యం కొన్నట్టుగా కొన్ని వీడియోస్ అన్నీ కూడా బయటకు వచ్చాయి, విస్తృతంగా బయటకు వచ్చాయి. సో మరి ప్రవీణ్ పగడాల మద్యం సీసా కొన్నాడు కదా, మరి ఆ మద్యం తాగాడా లేదా అన్న ప్రశ్న వస్తుంది. ఆబ్వియస్గా అండి మద్యం సీసా కొన్నాడు అంటే ఐదర్ ఆ మద్యం సీసా ఆయనతో పాటు తెచ్చుకున్నటువంటి ఆ బైక్లో ఎక్కడైనా ఉండాలి, ఆయన బ్యాగ్లోనైనా ఉండాలి, లేదు బైక్ పడిపోయిన దగ్గరైనా సరే ఆ మద్యం సీసా ఆయన కొన్నది ఉండాలి, లేదు ఆయన తాగేసి పడేసి ఉండాలి, లేదు ఇంకా ఇంకా మనం ఛాన్స్ ఇవ్వాలి అంటే ఆ మద్యం సీసా మధ్యలో ఎవరికన్నా ఇచ్చి ఉండాలి కదా. సో చాలా పాసిబిలిటీస్ ఉన్నాయి. అందుకని చెప్పి పోలీసులు ఏం చేస్తున్నారు, పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకు ఇంత టైం పడుతోంది అంటే టాక్సికాలజీ రిపోర్ట్ అనేది ఉంటుందండి. టాక్సికాలజీ రిపోర్ట్ రావడానికి కొంచెం టైం పడుతుంది. ఇమ్మీడియట్గా ఇలా తీసి ఇలా ఇచ్చేయరు టాక్సికాలజీ రిపోర్ట్ అనేది. కొన్ని కొన్ని ఏంటంటే టైం డిపెండెంట్ టెస్ట్స్ ఉంటాయన్నమాట. పోస్ట్ మార్టం చేసేటప్పుడు కొన్ని కొన్ని అనుమానాలు ఉన్నప్పుడు టైం డిపెండెన్సీతో ఉన్నటువంటి టెస్టులు ఉంటాయి. సో అలాంటి టెస్టులు అవన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఉదాహరణకు తాగాడు అనుకోండి, ఆ ఏదో తాగాడు అని చెప్పడం కాదు, ఏం తాగాడు, ఎంత తాగాడు, ఏ టైంలో తాగుంటాడు, ఆ తాగడం వల్ల ఆయన శరీరం మీద ప్రభావం ఎప్పుడు చూపించడం మొదలయ్యింది, లేదు మళ్ళీ ఇంకేమన్నా తాగాడా, అంటే రెండుసార్లు కొనుగోలు చేసినటువంటి మద్యంలో కూడా ఏమైనా డిఫరెన్స్ ఉందా, ఫస్ట్ టైము ఒకవేళ మద్యం తీసుకొని ఉంటే ఆ మద్యము మొత్తం అది స్టెబిలైజ్ అవడానికి ఎంత టైం బట్టి ఉంటుంది, ఎంత డోస్లో తీసుకున్నాడు, ఇట్లా చాలా అనాలిసిస్ అనేది టాక్సికాలజీ రిపోర్ట్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. అందుకని చెప్పండి కొన్ని సందర్భాలలో టైం పడుతుంది. అయితే ఇప్పుడు praveen pagadala తాగి బైక్ నడిపి అట్లా ఆయన యాక్సిడెంట్ గురయ్యి మరణించాడు అన్నది ఒక వాదన మనకు చాలా బలంగా వినిపిస్తోంది. ఎందుకనంటే హైదరాబాదులో ఈ నెల ఇరవై నాలుగున ఉదయం పదకొండు గంటలకు బయలుదేరాడు. మధ్యాహ్నం టైంలో కోదాడలో ఉన్నటువంటి ఒక మద్యం దుకాణంలో ఆరు వందల యాభై రూపాయలు పెట్టి మద్యం సీసా కొనుగోలు చేసి ఫోన్పే ద్వారా చెల్లించాడు అన్నటువంటిది బయటకు వస్తోంది. ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశించడానికి ముందే ప్రవీణ్ మద్యం తాగినట్టుగా పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. ఇక కంచికచెర్ల పరిటాల మధ్యలో అదుపు తప్పి బైక్ పడిపోయింది. అక్కడ ఈయన నడిపినటువంటి బైక్ ఆ బుల్లెట్ హెడ్ లైట్ పగిలిపోయింది. సేఫ్టీ రాడ్స్ వంగిపోయి ప్రవీణ్ చేతులకు గాయాలయ్యాయి. అక్కడి నుంచి గొల్లపూడి చేరుకున్న తర్వాత బంకు దగ్గర పెట్రోల్ పోయించుకున్నాడు. అప్పటికే ప్రవీణ్ మాట్లాడలేని స్థితిలో ఉన్నట్టు బంకులో ఉన్నటువంటి ఉద్యోగులు పోలీసులకు ఇప్పటికే చెప్పారు. బంకుకొచ్చిన తర్వాత ఎంత పెట్రోల్ పోయాలి అని చెప్పి సిబ్బంది అడిగితే ప్రవీణ్ ఎనిమిది వేళ్లు చూపించాడు. ఎనిమిది వందల రూపాయలకు పోయమంటారా అని సిబ్బంది మళ్ళీ ప్రశ్నిస్తే ఆయన తల అడ్డంగా ఊపాడు. ఎయిట్ లీటర్స్ పోయాలా అని అడిగితే అవును అని చెప్పి తల పైకి కిందికి ఊపిస్తూ సంకేతం ఇచ్చాడు. దానికి సంబంధించండి ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు ఫోన్పే చేశాడు. అప్పటికే ప్రవీణ్ చేతుల మీద గిరుకుపోయినట్టు కొట్టుకుపోయినట్టు గాయాలు ఇవన్నీ ఉన్నాయి. ఆయన నడిపినటువంటి బైక్ హెడ్ లైట్ ఊడిపోయి ఉందని చెప్పి బంక్ సిబ్బంది కూడా వివరించారు. సో దానికి సంబంధించి సీసీ కెమెరాల ఫుటేజ్ని పెట్రోల్ బంక్ నుంచి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత ప్రవీణ్ నేషనల్ హైవే మీద Durgagudi flyover, Rajiv Gandhi park, Pandit Nehru bus station మీదుగా బెంజ్ సర్కిల్ సెకండ్ ఫ్లైఓవర్ ఎక్కి మహానాడు జంక్షన్కు చేరుకున్నాడు. ఆ మార్గంలో ఉన్నటువంటి అన్ని సీసీ కెమెరాల్లో ప్రవీణ్ ఆ బైక్ మీద బుల్లెట్ మీద వెళుతున్నటువంటి దృశ్యాలు కనిపించాయి. మహానాడు కూడలు దాటాక రామవరప్పాడు రింగ్ వస్తుంది. అక్కడ సీసీ కెమెరాలను పోలీసులు పరిశీలించారు. అక్కడ ప్రవీణ్ కనిపించలేదు. సో మహానాడు కూడలి రామవరప్పాడు రింగుకు మధ్యలో ఏదో జరిగిందని చెప్పి పోలీసులు అనుమానించారు. అక్కడి నుంచి మళ్ళీ ఆ ఏరియాలో ఇన్వెస్టిగేషన్ చేశారు. రామవరప్పాడు రింగుకు పది మీటర్ల దూరంలోనే ఫోక్స్ వ్యాగన్ షోరూమ్, దానికి ఎదురుగా నేషనల్ హైవే మీద బుల్లెట్ పై నుంచి ఆయన అక్కడే పడిపోయాడు. సో అక్కడే ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు ఆ రింగులో విధులు నిర్వర్తిస్తున్నటువంటి ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గారికి విషయం చెప్పారు. సుబ్బారావు గారు చేసినటువంటి పని అండి, మానవత్వంతో కూడుకొని ఉన్నటువంటి పని, పోలీస్ డిపార్ట్మెంట్కి చెందినటువంటి ఆ ఎస్ఐ సుబ్బారావు గారు చేసినటువంటి పని, ఆయనకు మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకనంటే ఆయన ఘటనా స్థలానికి వచ్చి ప్రవీణ్ను పైకి లేపి పక్కనే ఉన్న రైలింగ్ దగ్గర కూర్చోబెట్టారు. కాసేపటి తర్వాత పాస్టర్ను ఎస్ఐ నెమ్మదిగా నడిపించుకుంటూ, అలాగే ఆ పాస్టర్ నడిపినటువంటి ఆ వెహికల్ను ఆటో డ్రైవర్లు తోసుకుంటూ రింగు దగ్గర ఉన్న ట్రాఫిక్ బూత్ దగ్గరకు తీసుకొని వచ్చారు. మొహం కడుక్కోవడానికి సుబ్బారావు గారు ప్రవీణ్కు నీళ్లిచ్చారు. ఆ తర్వాత బూత్ ఎదురుగా ఉన్న గడ్డిలో రాత్రి ఎనిమిది గంటల ఇరవై వరకు అంటే ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు దాదాపు మూడు గంటల పాటు పాస్టర్ అక్కడే నిద్రపోయాడు. నిద్ర లేచాక మళ్ళీ ఆ మద్యం మత్తులో వాహనం నడపడం నేరము, వద్దు అని చెప్పి ఎస్ఐ కౌన్సిలింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత ఇన్నోటెల్ హోటల్ పక్కన ఉన్న టీ స్టాల్ దగ్గరికి తీసుకెళ్లి ఎస్ఐ టీ ఇప్పించారు. టీ తాగిన తర్వాత ప్రవీణ్ బుల్లెట్ మీద ఏలూరుకు అంటే అటువైపు బయలుదేరారు. ట్రాఫిక్ ఎస్ఐ వద్దు అని చెప్పి వారించినా గానీ ప్రవీణ్ వినలేదు అన్నటువంటి వాదన వినిపిస్తోంది. మొత్తానికి ట్రాఫిక్ ఎస్ఐతో కలిసి పాస్టర్ ప్రవీణ్ టీ తాగడానికి వెళ్లడము, తిరిగి ట్రాఫిక్ బూత్ దగ్గరకు వచ్చినటువంటి దృశ్యాలు ఇన్నోటెల్ హోటల్ సీసీ కెమెరాల్లో రికార్డ్ అయ్యాయి అనేది ప్రధాన మీడియా ఛానల్స్ రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి. టోల్ గేట్లు దాటుకుని ఏలూరు చేరుకున్న తర్వాత అక్కడ టానిక్ వైన్స్లో మళ్ళీ మద్యం కొని మూడు వందల యాభై రూపాయలు ఫోన్పే చేసినట్టుగా తెలుస్తోంది. ఆ సీసీటీవీ ఫుటేజ్ కెమెరాను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సో ఇలా వరుసగా అండి చాలా విషయాలు వివరాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అయితే హైదరాబాద్ నుంచి ప్రవీణ్ చాలా పర్ఫెక్ట్గానే బయలుదేరాడు. తలకు జావా కంపెనీ హెల్మెట్, కాళ్లకు తెల్ల రంగు బూట్లు, ఆయన నడిపే బుల్లెట్కు వెనక ఒక బ్యాగు, ఇవన్నీ పెట్టుకున్నాడు. విజయవాడ చేరుకునే లోపు చాలా చోట్ల మధ్య మధ్యలో ఆగినా ఎక్కడా హెల్మెట్ అయితే తీయలేదు. విజయవాడ చేరుకున్నాక రామవరప్పాడు రింగ్ దగ్గరలో పడిపోయాడు. ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావుకు ఆయన ఎవరో తెలియదు. బుల్లెట్ హెడ్ లైట్ పగిలిపోయి వైరు ఇట్లా వైరుతో వేలాడుతూ ఉండడం వల్ల ఆ సేఫ్టీ రాడ్లు వంగిపోయి ఉండడము, చేతులకు ఇట్లా గీసుకుపోయిన గాయాలు ఉండడము, హెల్మెట్కు సొట్టపడడము, ఇవన్నీ అండి ఫోటోలు వీడియోలు తీసుకున్నారు ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గారు. ఎందుకు అనంటే హెల్మెట్ గురించి అవగాహన కల్పించడానికి ఉపయోగించే రకరకాల కౌన్సిలింగ్ వీడియోస్లో, ఫొటోస్లో వాటిని జనరల్గా యూజ్ చేస్తుంటారు పోలీసులు. అందుకోసం వీడియోలు తీశాను అని చెప్పి అధికారులకు ఎస్ఐ సుబ్బారావు గారు వివరించినట్టు తెలుస్తుంది. సో ఇట్లా మనకు ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయము టైం ఇచ్చేసరికి బయటకు వస్తుంది. ఈవెన్ ట్రాఫిక్ ఎస్ఐ స్పష్టంగా చెప్తున్నారు, బాగా నీరసంగా మగతగా కనిపించాడు అతను. దాదాపు మూడు గంటలు ఇక్కడే కూర్చున్నాడు. నా డ్యూటీ ముగిసిన తర్వాత ఎనిమిది గంటల టైములో వెళ్ళి మళ్ళీ నేను ప్రవీణ్ని పలకరించాను. టీ కొట్టుకు తీసుకెళ్లి ఛాయ్ తాగిచ్చాను. అప్పటికే హెడ్లైట్ వేలాడుతోంది. నేను ట్రాఫిక్ బూతులోకి తాడు కోసం వెళ్ళాను. అంటే మళ్ళీ తిరిగి వచ్చేసరికి ఆయన కనిపించలేదు అని చెప్పి ట్రాఫిక్ ఎస్ఐ చెప్పాడు. అంటే బండి హెడ్లైట్ ఊడిపోయి ఉండడము, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేశాడనమాట ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గారు. సో ఇట్లా కొన్ని కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయండి. అయితే ఒక విషయము, పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు వచ్చి, టాక్సికాలజీ రిపోర్ట్ బయటకు వచ్చి, మద్యం తీసుకుంటే ఎంత తీసుకున్నాడు, ఏం జరిగింది, ఇవన్నీ కూడా విషయాలు వివరాలు స్పష్టంగా ఆథెంటిక్గా తెలిసాయనుకోండి. ఇక చాలామంది ఎవరైతే ఆరోపణలు చేశారో, ప్రవీణ్ ఎవరో కొట్టి చంపారు అన్నటువంటి అనుమానాలతో అయితే ఉన్నారో వాళ్ళందరికీ ఆన్సర్ వచ్చినట్టు అవుతుంది. ఏమండి, సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఎవరో ఒకరి నెత్తి మీద రుద్దేసేసి ఎవరో ఒకరిని బలిపరిశువం చేయడం అనేది కాదు కదా మ్యాటర్. నిజంగా ఎవరైనా సరే పాస్టర్ ప్రవీణ్ని పొట్టన పెట్టుకుని ఉంటే, చంపేసుంటే ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలి, అందులో డౌట్ లేదు, అందులో సందేహం లేదు. కానీ ఏదో ఒక రకంగా మనకు నచ్చలేదు కదా అని చెప్పి పాస్టర్ ప్రవీణ్ మరణించాడు కాబట్టి, యాక్సిడెంట్లో మరణించాడు కాబట్టి దాన్ని తీసుకెళ్లి ఏదో ఒక రకంగా ఎవరో ఒకరి నెత్తి మీద వేసేసి వాళ్లను బలిపశువుని చేద్దామా, ఇరికిద్దామా, ఈ కోణంలో వెళితే సత్యం అనేది బయటికి రాదండి. మనకు నచ్చిందా మనకు నచ్చలేదా కాదు విషయం అన్నది. ప్రమాదవశాత్తు ఒక వ్యక్తి చనిపోయాడు అనుకోండి, సరే మద్యం తాగలేదు అని చెప్పి వచ్చింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఓకే, ఇలాగే యాక్సిడెంట్కు లోనయ్యి చనిపోయాడు అనుకోండి, ప్రమాదవశాత్తు చనిపోయాడు అనుకోండి, దాన్ని అడ్డం పెట్టుకుని మతాల మధ్య చిచ్చు పెట్టాలి అని చెప్పి చూడడం మాత్రం చాలా నీతిమాలిన చర్య. ఓకే, హత్య అని చెప్పి ఖచ్చితంగా బలంగా వాదించినటువంటి వాళ్ళు ఉంటారు చూసారా, ఏది ఇట్లా అనుమానం ఉందండి అని చెప్పి పోలీసుల దగ్గరికి వెళ్ళడం తప్పు కాదు. కానీ రకరకాల యూట్యూబ్ తమ్నేల్స్ పెట్టి ఇది హత్య అని చెప్పి ప్రచారం చేసి మత విద్వేషాలు రెచ్చగొట్టినటువంటి వాళ్ళని మాత్రము పోలీసులు ఖచ్చితంగా తీసుకెళ్లి శ్రీకృష్ణ జన్మస్థానంలో కూర్చోబెట్టాలి, కేసులు పెట్టాలి, లోపల తీసుకెళ్లి కూర్చోబెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అరే ఒక వ్యక్తి మరణిస్తే ప్రమాదవశాత్తు దాన్ని మత కలహాలు రేపడానికి వాడుకోవడం అన్నది, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే డైరెక్షన్లోకి తీసుకెళ్లడం అనేది చాలా చాలా దారుణమైన విషయం, ఒక పెద్ద కుట్ర లాంటిది అదంతా కూడా. ఒరే యాక్సిడెంట్ అయ్యి మరణించాడు రా బాబు అని చెప్పి పోలీసులు తేల్చి చెప్పినా, ఎన్ని రిపోర్ట్లు ఇచ్చినా, ఏం చూపించినా, వీడియోలు చూపించినా, ఏం చూపించినా అయినా సరే నేను నమ్మను, అయినా సరే నేను నమ్మను, అది ఖచ్చితంగా హత్య అయ్యి ఉండాల్సిందే అని చెప్పి అడ్డదిడ్డంగా వాదించడం మాత్రం కేసును పక్కదోవ పట్టించడానికి చేసే ప్రయత్నాలలో భాగమే అన్న విషయం అర్థం చేసుకోవాలి. ఎనీవే, టాక్సికాలజీ రిపోర్టు ఒకసారి బయటికి వచ్చిందంటే పోస్ట్మార్టం రిపోర్ట్లో భాగంగా ఇంకా మరిన్ని విషయాలకు చెక్ పెట్టినట్టుగా అవుతుంది. చూద్దాం ఇంకా పోలీసులు ఏమేమి విషయాలు బయట పెట్టబోతున్నారు, ఏమేమి విషయాలు తెలియజేస్తున్నారు. పోలీసులను కూడా నమ్మలేనటువంటి పరిస్థితిలో ఉన్నారనుకోండి, అంటే సిస్టమ్ను నమ్మలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారనుకోండి, ఇంకా దానికి ఎవరు ఏం చేయలేరు. పోలీసులండి ఈ కేసులో చాలా చాలా ట్రాన్స్పరెంట్గా ఇంటిగ్రిటీతో వ్యవహరిస్తూ ఉన్నారనేది మనకు అర్థమవుతూనే ఉంది. ఏది కూడా తొందరపడి పోలీసులు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం లేదు, తొందరపడి పోలీసులు ఏది కూడా మాట్లాడడం లేదు. మీరు గమనిస్తే ఇప్పటివరకు పోలీసులు కూడా తాగి యాక్సిడెంట్ చేసేసాడు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు ఇప్పటివరకు. మీరు చూస్తే మద్యం తాగేసి గుద్దేశాడు చెప్పలా ఇంతవరకు, మీరు గమనించండి. ఎందుకనంటే పోలీసులు కూడా వెయిట్ చేస్తున్నారు. ఆ post mortem report, toxicology report వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. ఎంత సమాచారం పోలీసులకు తెలుసో అంత సమాచారం వాళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఎప్పటికప్పుడు. కాకపోతే మీడియా ద్వారా మనకు రకరకాలుగా కొంత ఇన్ఫర్మేషను, వీడియోలు బయటికి రావడము అదంతా కూడా మనం గమనించవచ్చు. బట్ మత కల్లోలాలు రేపడానికి ఇటువంటి సంఘటనలను ఎవరైనా అడ్డం పెట్టుకుని వాడుకునే ప్రయత్నం చేస్తే మాత్రం అది చాలా దారుణం. అలాంటి డైరెక్షన్ లోపలికి ఎవ్వరు కూడా వెళ్ళకండి, అది ఏ మతానికి చెందిన వాళ్ళైనా సరే. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఫస్ట్ బ్రీతింగ్ స్పేస్ ఇవ్వండి పోలీసులకు, అనుమానాలు ఉంటే చెప్పండి, సరే ఇట్లా జరిగింది, ఇది మేము అనుకుంటున్నాం, తేల్చండి అని చెప్పండి. పోలీసులు ఇమీడియట్గా రెస్పాన్సిబిలిటీ చూపించారు కదండి, వాళ్ళది చాలా రెస్పాన్సిబుల్గా వ్యవహరించారు కదా పోలీసులు. మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామని చెప్పాలా, ఓకే అండి మేము తేలుస్తామని చెప్పి కూర్చున్నారు, టీమ్స్ని పెట్టారు. అన్ని వందల సీసీటీవీ ఫుటేజ్లు డేటా చూసి అనలైజ్ చేయాలంటే ఎంత కష్టమండి. చేస్తున్నారు వాళ్ళ పని పోలీసులు, చాలా కష్టపడి పనిచేస్తున్నారు. So respect that. So అది విషయం.
పాస్టర్ ప్రవీణ్ పగడాలకు సంబంధించండి. ఇక ఓవర్ యాక్షన్ చేసినటువంటి పాస్టర్లు కూడా కొంతమంది ఉన్నారు. బలవంతంగా ఖచ్చితంగా ఆయన హత్య చేసి ఉంటారు ఈయనను అని చెప్పి అడ్డదిడ్డంగా అబద్ధాలు మాట్లాడినటువంటి వాళ్ళు ఉంటారు చూసారా. ముందు వాళ్ళ మీద కేసులు పెట్టాలి, తీసుకెళ్లి లోపల వారేయాలి. అదే విషయం. ధన్యవాదాలు.